Hello అండి, గుడ్ మార్నింగ్, నమస్తే, welcome back to our channel. So ఇప్పుడు హెన్న అయితే పెట్టుకున్నాను. నేను మళ్ళీ ప్రజెంట్లో హెన్న పెట్టుకుని మంచిగా హెడ్ బాత్ చేసి వచ్చేసాను. అండ్ మా హెల్పర్ అయితే ఉంది, మంచిగా తను వర్క్ అయితే స్టార్ట్ చేసింది. ఈరోజు ఏంటంటే హౌస్ అంతా కూడా క్లీనింగ్కి సంబంధించి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయ్యింది. ఇంకా కిచెన్ ఒక్కటి మిగిలింది, అది కూడా కంప్లీట్ అయిపోతే ఇంకా టోటల్లీ క్లీనింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదు, బట్ ఇల్లంతా కూడా డస్ట్ డస్ట్గా ఉంది. సో అందుకే మంచిగా తలస్నానం చేసి వచ్చాను. తనైతే క్లీన్ చేస్తుంది ఇప్పుడు. క్లీనింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మాపింగ్ అనేది చేసేస్తాను తను. అండ్ నేను అందుకే గట్టిగా మాట్లాడలేకపోతున్నాను. సో ఓకేనండి, ఈరోజు రొటీన్ కూడా నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎంత వీలైతే అంతవరకు వీడియో షూట్ చేస్తాను. పిల్లలైతే మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోయారు. సో ఓకే, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను, చూస్తుండండి. బాయ్.
ఓకేనండి, మార్నింగ్ అయితే పిల్లల్ని స్కూల్కి పంపించడం ఆ రొటీన్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడైతే జ్యూస్ ప్రిపేర్ చేసుకోవడానికి క్యారెట్, కీరా, యాపిల్, అలానే స్ట్రాబెర్రీ, కాస్త లెమన్, జింజర్ ఇవన్నీ కూడా చక్కగా చాప్ చేసేసి గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మిక్సీ జార్లో ఇవన్నీ కూడా వేసి గ్రైండ్ చేసిన తర్వాత అప్పుడు నేను వాటర్ మిక్స్ చేసుకుంటాను. ముందుగానే వాటర్ని వేయడం వలన ఇవన్నీ కూడా పీసెస్ కింద ఉండిపోతుంది, ఫిల్టర్ చేసి తీసుకోవడం మంచిది. సో మీకు కావాలనుకుంటే డైరెక్ట్గా కూడా వీటిని తినచ్చు, బట్ లిక్విడ్గా తీసుకోవడం అనేది ఇంకా బెస్ట్ ఆప్షన్ అన్నట్టుగా నేను ఇంక ఇలా తీసుకుంటాను. తినడం అనే ఆప్షన్ని పెట్టుకుంటే మాత్రం మనకి హెవీ అన్న ఫీల్ ఉంటుంది అన్నమాట. అది ఎంత క్వాంటిటీలో తీసుకున్నా కానీ జస్ట్ వన్ గ్లాస్కి సంబంధించిన జ్యూస్ మాత్రమే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ అదే టైంకి మా హెల్పర్ కూడా వస్తుందన్నమాట, తనతో కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాను. ఆల్రెడీ నిన్న చూసినటువంటి ఆ షార్ట్ వీడియోలో ఇదే డ్రెస్తో ఉన్నాను కదా, మా కన్వర్సేషన్ కాస్త వినిపిస్తాను వినండి.
డ్రెస్సల్లో చీరల్లో పొగడలేక నైటీలో పొగిడింది వచ్చి.
చీరలోనే పొగిడారండి మిమ్మల్ని.
అది నా ఫీలింగ్. చీర ఫస్ట్ టైం చూసినప్పుడు అన్నావు.
మీరు ఫస్ట్ టైం చూసినప్పుడు అనుష్కలా ఉన్నారండి అన్నారు.
అక్కడ కన్వర్సేషన్కి సంబంధించిన టాపిక్ ఏంటి అంటే, యాక్చువల్గా ముందు రోజు తను పనిలోకి వచ్చినప్పుడు నేను ఆ టైంకి అర్లీగా రెడీ అవ్వలేదన్నమాట, నైటీలో ఉన్నానమాట. సో ఈరోజు పనిలోకి వచ్చి అంటుందన్నమాట, నిన్న నైటీలో చాలా బాగున్నారండి అని. అదేంటి ఎవరైనా డ్రెస్లో బాగున్నారు, శారీలో బాగున్నారు కదా అని అంటారు, నైటీలో బాగున్నాను అని అనడం ఫస్ట్ టైం వింటున్నాను అని చెప్పి నవ్వుకుంటుంటే, సో లేదండి నిజంగానే చాలా నీట్గా బాగున్నారు అంటే తను చెప్పేసరికి నాకు చాలా ఇంకా నవ్వు ఆగలేదు, నవ్వుకున్నాను. ఇదే షార్ట్ వీడియోలో ఈ రోజుకి సంబంధించిన కూడా కొన్ని క్లిప్పింగ్స్ని ఇంక్లూడ్ చేశాను అనమాట. చాలా అంటే చాలా నచ్చింది అందరికీ. Thank you so much అండి. ఇదండి, ఇలా మేము ఒకటి కాదు రెండు కాదు చాలా కబుర్లు చెప్పుకుంటూ అలా పనులు చేసుకుంటూ ఉంటాం అన్నమాట. యాక్చువల్గా హెల్పర్ అనే ఫీల్ అనేది తనకి అనిపించదు, చాలా ఫ్రెండ్లీగా ఇదవుతారండి, ఫ్యామిలీ మెంబర్లా చూసుకుంటారు అని చెప్పి చాలా బాగా మాట్లాడుతుంది తను కూడాని.
సో అంటే ఆ టైం అయితే ఇంకా పిల్లలకి మళ్ళీ లంచ్ బాక్సెస్ అవి ప్యాక్ చేయాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే జ్యూస్ తీసేసుకుని అప్పుడు నేను పిల్లలకి లంచ్ బ్యాగ్స్ సంబంధించి ప్యాక్ చేస్తాను. కర్రీ అనేది ప్రిపేర్ చేయడం అవన్నీ కూడాని. అక్కడ అదే అంటున్నాను, అసలే ఆలస్యం అయిందనుకుంటే నువ్వేమో వచ్చి కబుర్లు చెప్తున్నావా అంటే ఏయో డైలాగులు వేస్తూ ఉంటుంటే నా పని మాత్రం ఆగిపోవట్లేదా అండి అని తను అంటుంది. సో ఇప్పుడు జ్యూస్ అయితే తీసుకోవడం కంప్లీట్ అయిపోయాక ఇంకా వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఈరోజు అయితే నేను క్లీనింగ్కి సంబంధించి మార్నింగ్ టాపిక్ చెప్పాను కదా, జస్ట్ అంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మాత్రమే అయింది. కిచెన్ ఇంకా అదొక్కటే మిగిలింది. కిచెన్ కూడా ఇంకా క్లీనింగ్ అనేది కంప్లీట్ అయిపోతే ఓవరాల్గా ఇంకా సంక్రాంతికి సంబంధించి క్లీనింగ్స్ అయిపోయినట్టే నా నా వరకుని.
ఆహా, ఇవాళ యాపిల్ అండ్ అన్నీ మిక్సింగ్లో ఉన్నాయి కదా, యాపిల్, క్యారెట్ అండ్ ఈ స్ట్రాబెర్రీ అన్నీ మిక్సింగ్లో ఉండడం వల్ల టేస్ట్ చాలా బాగుంది.
బట్ ఎంత దులిపి అంత క్లీన్ చేసినా దగ్గరలో ఇంకా టైం మళ్ళీ మళ్ళీ అలాగా ఏదో ఒక మెస్సీ అయిపోవడం, డస్ట్ పట్టడం ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది కదా.
ఒక్కొక్క రోజు భయంకరంగా ఉంటుంది, ఇంకో రోజు చాలా బాగుంటుంది.
అందుకోసం నేను అంత ఓవర్గా ఎక్కువగా క్లీన్ చేసేలేదు మరీ డీప్గాని. అండ్ ఫ్యాన్లు అవన్నీ కూడా చాలా డస్ట్ పట్టేస్తే వెట్ క్లాత్తో తుడిచి నీట్గా చేసి ఉంచేసాను అనమాట. తను వచ్చేలోపు అవన్నీ అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత తిను వచ్చే గ్యాప్కి మధ్యలో నేను ఇవన్నీ కూడా క్లీనింగ్స్ అన్నీ చేసేసి అప్పుడు హెడ్ బాత్ చేసి వచ్చి ఇంకా జ్యూస్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. తనైతే క్లీనింగ్ అవి చేసి ఇప్పుడు మాపింగ్ అనేది పెడుతుంది. ఇంకేంటండి కబుర్లు, న్యూ ఇయర్ అయితే వచ్చేస్తుంది ఇంకా నెక్స్ట్ డే నుండి. సో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించి అందరికీ చాలా మంచిగా జరగాలి, అనుకున్న అనుకున్నట్టే అయిపోవాలి, హ్యాపీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో న్యూ ఇయర్కి సంబంధించిన వీడియో అనేది ఇంకా షూట్ చేయలేదు కదా, ఆ రోజు రావాలంటే ఇంకా ప్రస్తుతానికి థర్టీ ఫస్ట్ కాబట్టి ఇంక ఇవాళంతా హడావుడిలో ఉంటారు అందరూ కూడాని. మేబీ ఇంకా నాకు టైం లేదు, వీడియో పోస్ట్ చేయనా వద్దా అంటే ఆలోచించాను. ముందు రోజు పోస్ట్ చేద్దామని అనుకున్నాను కానీ నెట్వర్క్ ప్రాబ్లం ఉంటుంది అప్పుడప్పుడు, అందుకని కుదరట్లేదు అన్నమాట. సో ఇక్కడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా హెల్పర్కి అయితే నేను బ్రేక్ఫాస్ట్ అండ్ అలానే టీ పెట్టించేసాను. అది అయిపోయిన తర్వాత తను ఇక్కడ స్టాండ్ పెట్టేస్తుంది అన్నమాట. ముందు రోజు సామాన్లన్నీ వాష్ చేసినవన్నీ కూడా అవన్నీ నేను సర్దేసి తనకి స్టాండ్ ఫ్రీ అయిపోయాక ఇచ్చేస్తాను. ఆ తర్వాత ఇంకా వంట అనేది మొదలు పెడతాను. ఫస్ట్ అయితే ఇక్కడ రైస్ కుక్ చేయడానికి రైస్ ఇవన్నీ కూడా పెట్టేస్తాను అనమాట. ఈరోజు బంగాళదుంప మెంతి ఆకు ఫ్రై పెడుతున్నాను, అది మీతో షేర్ చేసుకుంటాను. చాలా రోజులు అయిపోయింది కదా వంటకి సంబంధించి ఏది నేను మీతో షేర్ చేయట్లేదు. బట్ మీరు అడిగినవన్నీ కూడా ఇంకా గుర్తున్నాయి, నెమ్మదిగా అన్నీ షేర్ చేస్తాను. ఎందుకంటే ఒకటి కాదు అలా ఏదో ఒక టాపిక్స్ ఉంటూనే ఉన్నాయి ఇన్ని రోజుల నుండి కూడాని. అయితే వీడియో లెంతీగా ఉన్నా సరే కుకింగ్కి సంబంధించి షేర్ చేయడానికి వీలు లేక నేను కూడా ఇంకా ప్రజెంట్ వీడియోస్లో ఉండడం గురించి ఓల్డ్ వీడియోస్ని ఇంకేమీ షూట్ చేయట్లేదు అన్నమాట. ఈరోజు షూట్ చేస్తే యాక్చువల్గా అదొక టూ త్రీ డేస్ అయిందంటే అది ఓల్డ్ లెక్క అయిపోతుంది కదా, అందుకోసం ప్రజెంట్ వీడియోగా షేర్ చేద్దాం అన్నట్టుగా వెయిట్ చేశాను. ఓకే, ఆల్రెడీ చూసారు కదా, ఇక్కడైతే టూ కేజీ ప్రెషర్ కుక్కర్లోని అడుగున వన్ గ్లాస్ వాటర్ని వేసి ఇంకా లోపల గిన్నె పెట్టి వాట్ రైస్ని అలా కుక్ చేస్తాను అనమాట పిల్లల మట్టుకని. ఇక్కడైతే బంగాళదుంప మెంతి ఆకుని కూడా రెడీ చేసి ఉంచుకున్నాను. సో చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. చాలా క్విక్గా అయిపోయేటువంటి రెసిపీ మాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, హెల్దీ కూడా. సో అందుకోసం ఇంకా నేను మీతో షేర్ చేద్దాం అని చెప్పేసి ఇంకా ఇదిగో పొటాటోస్ని అయితే చక్కగా పీల్ అవుట్ చేసేసి చిన్న చిన్న పీసెస్, సో మనకు కావాల్సిన సైజులో కట్ చేయొచ్చు. ఎవ్రీ టైం నేను చాలా పెద్ద పెద్ద క్యూబ్సే కట్ చేస్తాను, బట్ ఈసారి నేను చాలా చిన్నగా కట్ చేశాను అనమాట. ప్రాబ్లం ఏముండదు ఏ సైజు కట్ చేసుకున్నా కూడా. సో స్టార్టింగే ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకుని బాండీలో కాస్త ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఆయిల్ ఏమీ ఎక్కువ అవసరం లేదని అనుకుంటే మీరు ఇక్కడ నాన్ స్టిక్ కడాయి లాంటివి యూస్ చేయాలి. నాన్ స్టిక్ వద్దని అని అనుకున్నప్పుడు మాత్రం కాస్త ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ అలా వేసుకోండి. ఇక్కడ ఆయిల్ కూడా యాడ్ చేసేసి హీట్ అయిపోయిన తర్వాత కరివేపాకు అనేది వేస్తున్నాను. అది పెద్దగా ఏం చిటపటలాడే అంత అవసరం లేదు. అండ్ పోపులు అవి ఏమి కూడా మీకు కావాలనుకుంటే ఇంక్లూడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకేమీ వేయట్లేదు. చెప్పాను కదా చాలా తొందరగా అయిపోతుంది, త్వరగానే టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పి. చూస్తున్నారు కదా, డైరెక్ట్ అయితే పొటాటో పీసెస్ని వేసేసి వాష్ చేసినటువంటి ఈ మెంతి ఆకును కూడా వేసేసుకున్నాము. కాస్త పసుపు అనేది వేసేసి కంప్లీట్గా బాగా కలిపి మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆఫ్టర్ ఫైవ్ టు సిక్స్ మినిట్స్కి ఎవ్రీ ఫైవ్ టు సిక్స్ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. ఆకు అనేది చాలా మెత్తబడిపోతుంది అన్నమాట మూత పెట్టగానే. సో అలా దగ్గరికి అయిపోగానే మరొకసారి కలిపేసి కూరకి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం యాడ్ చేసి తర్వాత మనం లాస్ట్లో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో ఇక్కడ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి అందుకోసం ఎవ్రీ ఫైవ్ టు సిక్స్ మినిట్స్కి మనం కలుపుతూ ఉండాలి. లేదు మీరు నార్మల్ కడాయిలో వండుతున్నాము అని అంటే కనుక లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్కి ఒకసారి అలా కలుపుతూ ఉండండి. సో ఇంకా అలా కలపగా కలపగా ఏమంటే బంగాళదుంప మగ్గిపోతుంది, ఆకు కూడా చక్కగా బాగా మగ్గిపోయిన తర్వాత ఇంకా కారం అనేది కూడా యాడ్ చేసేసాను. సో స్టార్టింగ్కి ఇప్పటికి చూస్తున్నారు కదా, అలా కలపగా కలపగా కర్రీ అయితే దగ్గరికి పడింది. ఇదే కర్రీని మనం గ్రేవీలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ ఆయిల్ యాడ్ చేసుకున్నాం కదా, అప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చిని కూడా వేసేసి కరివేపాకు వేసేసి బాగా అవన్నీ కూడా మగ్గించుకున్న తర్వాత ఈ కట్ చేసిన బంగాళదుంప ముక్కల్ని ఈ మెంతి ఆకును కూడా వేసేసి బాగా మగ్గించుకున్న తర్వాత ఉప్పు కారం పసుపు యాడ్ చేసేసుకుని కాస్త హాఫ్ గ్లాస్ లేదా వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని కూడా కర్రీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇదేంటంటే మనకి సాంబారు, రసం ఇలాంటి వాటికి కూడా చక్కగా సైడ్ డిష్గా యూజ్ అవుతుంది. బట్ ఈరోజు ఏంటంటే పిల్లలకి హెవీ అయిపోతుందనే ఉద్దేశంలో నేను జస్ట్ వాళ్ళకి ఇలా చే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు థర్స్డే మాట, నేనైతే నాన్ వెజ్ తింటాను. ఈవినింగ్ టైంలో ఏదైనా ప్రిపేర్ చేద్దాం నాన్ వెజ్ అని అన్నట్టుగా ఇంకా మార్నింగ్ ఈ ఒక్క కర్రీ మాత్రమే ప్రిపేర్ చేశాను వాళ్ళ మట్టుకి. ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ లేట్ అయింది కాస్త ఈరోజు క్లీనింగ్స్ అవి పెట్టుకోవడం వలన లేట్ అయిందని ఫాస్ట్గా ఇంకా కుక్ చేసేసాను. వన్ కర్రీనే ప్రిపేర్ చేశాను. ఎందుకు ఒక కర్రీ ప్రిపేర్ చేశాను అన్నది నేను మీకు నెక్స్ట్ చెప్తాను, చూ చూడండి. పిల్లలకైతే ఒక బాక్స్లో వచ్చేసి కర్రీ ఉంటే ఇంకొక బాక్స్లో పెరుగు అనేది వాళ్ళకి మిక్స్ చేసి పెట్టేస్తాను కదా. సో వాళ్ళకైతే లంచ్ బ్యాగ్స్ కూడా ప్యాక్ చేసేసాను ఆల్రెడీ రెడీ చేసి బయట పెట్టేసిన తర్వాత వాచ్మెన్కి కాల్ చేస్తే తను వచ్చి లంచ్ బ్యాగ్స్ అయితే పట్టుకుని వెళ్ళిపోతాను అనమాట. అండ్ పిల్లలకి ఇంకా ఇలానే చాలా ఇయర్స్ నుండి ఇదే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. అంటే మార్నింగ్ టెన్ టు లెవెన్ లెవెన్ థర్టీ మధ్య టైం గ్యాప్లోనే కుకింగ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ట్వెల్వ్ లోపు అనేది మనం బయట పెట్టేస్తే తను వాచ్మెన్ తీసుకెళ్ళి ఇచ్చేస్తారనమాట స్కూల్లోని. పిల్లలిద్దరికీ కూడా twelve fifteen to twelve thirty ఈ మధ్య గ్యాప్లోనే ఉంటుందన్నమాట వాళ్ళకి లంచ్ బ్రేక్ అనేది. సో ఆ టైం కల్లా నేను పంపించేస్తాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అమెజాన్లో అయితే పిల్లలిద్దరికీ కూడా వింటర్ టైం కదా అని చెప్పి హుడీస్ అయితే ఆర్డర్ చేశారన్నమాట మా వారు. బట్ పిల్లలిద్దరికి ఏమైందంటే ప్రెజెంట్కి సరిపోతుంది, బట్ ఇంకా వన్ ఆర్ టూ మంత్స్లో అయిపోతుంది కదా వింటర్. బట్ నేను అదే చెప్పాను ఆయనకి, నెక్స్ట్ సైజ్ ఏదైతే ఉంటుందో అవి ఆర్డర్ చేయండి ప్రెజెంట్కి, అండ్ నెక్స్ట్ ఇయర్ కూడా యూజ్ అయ్యేలా ఉంటుంది. జస్ట్ వన్ మంత్కే ఈ మాత్రానికి వాళ్ళకి కాస్త కరెక్ట్గా ఫిట్గా పట్టింది తప్ప హుడీ అంటే వేరే డ్రెస్సెస్ మీద కూడా వేసుకునేలా ఉంటే వాళ్ళకి బెటర్గా ఉంటుంది. స్కూల్ యూనిఫామ్స్ మీద కూడా వేసుకుంటే చలి అనేది ఆగుతుంది కదా అనే ఉద్దేశంలో సేమ్ కలర్స్లోనే మరి ఏం కలర్ చ మళ్ళీ నెక్స్ట్ టైంకి ఆయన ఆర్డర్ చేస్తారో తెలియదు కానీ రిటర్న్ అయితే పెట్టేసాం అన్నమాట. ఓకే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాటి లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మళ్ళీ ఇవ్వకపోతే కమెంట్స్ పెడతారు కదా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. అండ్ ఈరోజు థర్స్డే, నేను యాక్చువల్గా వారంలో మూడు రోజులే తింటాను నాన్ వెజ్ అని చెప్పాను కదా. సండే, వెడ్నెస్డే, థర్స్డే ఈ మూడు రోజులే తినే అవకాశం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ వారాలు అవి కదా, అందుకోసం ఈరోజు అయితే నేను లంచ్లోకి ఆమ్లెట్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇక్కడ పచ్చి బఠానీలు ఉంటాయి కదా, మటర్, సో వాటి అవి కొన్ని ఒక అరగుప్పడి తీసుకున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ, ఒక రెండు మూడు పచ్చిమిర్చిని బాగా చాప్ చేసేసుకున్నాను అనమాట చాపర్లో వేసి. అండ్ కాస్త ఈ పెప్పర్ పౌడర్ వేసుకున్నాను, సాల్ట్, పసుపు యాడ్ చేసేసుకుని కాస్త మిల్క్ కూడా యాడ్ చేశాను అనమాట. మిల్క్లో అంతా కూడా మిక్స్ చేసేసిన తర్వాత టూ ఎగ్స్ని బ్రేక్ చేసి వేసేసుకుని చక్కగా ఇలాగా విస్కర్తో నేను మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీ ఉంటుంది. అంటే డైట్లో ఉన్నప్పుడు కారం, మసాలాలు, ఆయిల్ ఇవన్నీ కూడా స్కిప్ చేసుకోవాలన్నమాట. వైట్ ఫుడ్ అంటే మైదా, తర్వాత రైస్, ఈ ఉప్మాలకి సంబంధించినవి, ఇడ్లీ, దోశ ఇలాంటివన్నీ కూడా తగ్గించుకుంటే మంచిది అని చాలా వీడియోస్ నేను చెప్తూ వచ్చాను కదా. అందుకోసం ఇంకా నేను కారం అనేది ఇంకా యాడ్ చేయకుండా జస్ట్ ఇందులో కూడా ఏంటంటే నేను ఆయిల్ కూడా చాలా తక్కువగానే లిటిల్గా యాడ్ చేశాను. ఎందుకంటే మనకి ఎగ్లోని ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి, అందులోకి మనం వేసేది ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి ఆయిల్ ఎక్కువ వేయాల్సిన పని లేదన్నమాట. వన్ ఆర్ హాఫ్ స్పూన్ అంటే సరిపోతుంది ఆయిల్ అయితే. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ మిక్సర్ అంతా కూడా వేసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత చక్కగా సెకండ్ వైపుకి టర్న్ చేసేసుకోవచ్చు. ఈ లోపు అయితే నేను చపాతీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఈ చపాతీలని నేతితోటే ఫ్రై చేస్తాను అనమాట, ఆయిల్ని యాడ్ చేయను, ఇంకా వేరే ఆయిల్స్ ఏది కూడా. కావాలనుకుంటే మనం ఆలివ్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ఆ చపాతీకి కాస్త ఆలివ్ ఆయిల్ తగిలేసరికి టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, తినాలని అనిపించదు అన్నమాట ఆ స్మెల్కి. అందుకోసం ఇంకా మనకి మంచిదే, ఇదేం పెద్ద ఇబ్బంది ఉండదు. ఫ్యాట్ కదా అని అనుకుంటారేమో కానీ కొన్నిసార్లు గుడ్ ఫ్యాట్ కూడా చాలా మంచిది. అందుకోసం నేతిని you use చేస్తూ ఉంటాను అనమాట. నెయ్యితోటి ఈ విధంగా కాస్త రోస్ట్ చేసేసుకుంటున్నాను అనమాట చపాతీలను అయితే. ఓ పక్కనైతే చక్కగా ఆమ్లెట్ కూడా కుక్ అవుతుంది, లో ఫ్లేమ్లో పెట్టాం కదా. చపాతీలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. యాక్చువల్గా ఇదైతే ప్రోటీన్ పౌడర్ అండ్ అలానే మల్టీగ్రెయిన్ ఆట మాట. నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను. ఇక్కడ ప్రజెంట్ దొరకట్లేదని చెప్పి మాకు ఇక్కడ దగ్గరలో షాప్స్లో ఎక్కడ దొరకట్లేదు, నార్మల్వే ఉంటున్నాయి అన్నమాట ఆటా పౌడర్స్. సో అందుకని దానికంటే కూడా మల్టీగ్రెయిన్ ఆట అంటే మంచిది కదా అని చెప్పి రెండు మూడు రకాలని మిక్స్ చేసి అప్పుడు నేను ఈ విధంగా చపాతీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ మీకు ఒక డౌట్ రావచ్చు, నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను కూడా, ఒకరోజు బ్రౌన్ రైస్ తింటాను, మరొక రోజు అయితే మిల్లెట్స్ కానీ, ఇంకొక రోజు ఇలా చపాతీ, ఇంకొక రోజు అయితే నార్మల్ వైట్ రైస్, అలా అన్నింటినీ మిక్స్ మిక్సింగ్లో తింటాను. బట్ ఇప్పుడు ఏంటంటే ఒక వారం పది రోజుల నుండి అయితే ఓన్లీ చపాతీ మాత్రమే తీసుకుంటున్నాను. స్టార్టింగ్లో మనం ఈ డైట్ చేస్తున్నప్పుడు ఓవర్ why over weight ఉంటాం కదా, సో ఈ వెయిట్ తొందరగా మనం లాస్ అవ్వాలని అనుకున్న ఉద్దేశంలో అయితే కనుక చపాతీలు కానీ, మన దగ్గర బన్సూరి రవ్వ ఉంటుంది కదా, దాన్నైనా కుక్ చేసుకుని చక్కగా కర్రీస్తో కంప్లీట్గా తినచ్చు, ప్రాబ్లం ఉండదు. ఆల్రెడీ లంచ్ ప్లేట్ అయితే చూసారు కదా, ఈరోజు కుక్ చేసినవన్నీ కూడా ప్లేట్లో అరేంజ్ చేసేసుకున్నాను. కావాలనుకుంటే సలాడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. So eleven thirty to twelve ఈ టైంలో తినేస్తాను అనమాట. లెఫ్ట్ ఓవర్ చికెన్ గ్రేవీ ఉంటే అది మిక్స్ చేసుకుని తింటున్నాను. సో ఈ డైట్ వచ్చేసి దగ్గరగా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లానే ఉంటుంది, బట్ అంత కాదు.
ఓకేనండి, ఇప్పుడే నా లంచ్ అయితే కంప్లీట్ అయింది. సో ఈరోజు వీడియో చాలా షార్ట్గానే నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుని ఇంక ఇంతవరకు వీడియో షూట్ చేశాను. అండ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత కూడా ఆ రొటీన్ కూడా ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇదండి ఈ రోజు అయితే ఇంకా వీడియో ఎడిటింగ్ ఉందన్నమాట. వీడియో ఎడిటింగ్ కాసేపు చేసుకుని అండ్ మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత అంటే కరెక్ట్గా టూకి తాగుతాను అనమాట బటర్ మిల్క్ అయితేని. సో బటర్ మిల్క్ తీసుకుంటాను. సో చాలా బాగుంది, బెటర్గా అనిపిస్తుంది. డైట్ చేస్తూ ఉంటుంటే ఆ ఫీల్ ఆ వే ఉంటుంది చూడండి, చాలా చాలా బాగుంటుంది. సో డ్రెస్సెస్ అన్నీ కూడా కరెక్ట్గా మనకి సెట్ అయ్యి చూసారా ఎంత లూజ్ వచ్చింది అయ్యి. ఈ డ్రెస్ యాక్చువల్గా నేను ఒక త్రీ మంత్స్ బ్యాక్ అనుకుంటా తీసుకున్నాను సునీత గారి దగ్గర. అండ్ ఒక త్రీ డ్రెస్సెస్ తీసుకున్నాను top to bottom. And jogging వస్తుంది అనమాట బాటమ్ అయితేనే. అండ్ ఆరెంజ్ కలర్ ఆల్రెడీ ముందు వీడియోలో చూసుంటారు, అంటే రోజక్క వాళ్ళంతా వచ్చారు కదా అమ్మ వాళ్ళు, సో ఆ వీడియో. అండ్ ఈ ఈ డ్రెస్ ఒకటి, అండ్ ఇంకొకటి వైట్ అండ్ వైట్ అనమాట, వైట్ విత్ గ్రే కాంబినేషన్లో ఉంది. యాక్చువల్గా నేను ఇంకా అది కట్టుకోలేదు, అండ్ టైం వచ్చినప్పుడు చూద్దాంలే అన్నట్టుగా నేను పక్కన పెట్టాను. డ్రెస్సెస్ తీసుకున్న త్రీ మంత్స్ బ్యాక్ అయితే కొంచెం పట్టినట్టుగా అనిపించినాయి. అండ్ నాకు నచ్చిన సైజు, నాకు కావాలనుకున్న సైజులోనే నేను ఆర్డర్ చేయించుకున్నా, కానీ కొంచెం ఆ టైంలో పట్టినట్టుగా అనిపించింది. అంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా అప్పుడు డైట్ కాస్త స్కిప్ చేశాను మా వారు వచ్చారని చెప్పి, అండ్ ఆ రీజన్ వలన. అవునండి నేను ఇలానే చేస్తాను, నేను డైట్ కంటిన్యూ చేస్తాను, మా వారు వచ్చినప్పుడు కొంచెం స్టాప్ చేస్తాను. అండ్ నాకు ఇది బాగా ఉంది, బెటర్గా ఉంది, నాకేమీ ఇబ్బంది లేదు, ప్రాబ్లం లేదు. చాలామంది కాస్త తింటారు మళ్ళీ డైట్ చేస్తారు, తింటారు డైట్ చేస్తారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి. అండ్ సో చాలా ఇయర్స్ నుండి ఇదే కంటిన్యూ చేస్తున్నాను. రీజన్ కూడా నేను చాలాసార్లు చెప్పాను, మా వారు వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఈ డైట్ అనేది కంటిన్యూ చేయడం అనేది కరెక్ట్ కాదు కదా. సో ఆయన కోసం ఉండేటువంటి స్పెషల్స్ అవి కూడా నాకు తినాలని అనిపిస్తుంది. అండ్ బయటికి ఎక్కడైనా అవుటింగ్కి, ఈ ట్రిప్ అండ్ టూర్స్కి ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం కాబట్టి సో కాస్త ఎంజాయ్మెంట్లో ఆ ఫుడ్ అనేది కూడా తీసేసుకోవడం అనేది జరుగుతుంది ఎవ్రీ టైము. సో ఆయన వచ్చేటువంటి ట్వంటీ వన్ డేస్ ఆ త్రీ వీక్స్ మాత్రమే నేను స్కిప్ చేస్తాను. మళ్ళీ ఆయన వెళ్ళిన వెంటనే నేను మళ్ళీ స్టార్ట్ చేస్తాను. So three or four months అయితే మళ్ళీ డైట్ కంటిన్యూ చేస్తూ ఉంటాను. అండ్ ఇబ్బంది లేకుండా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. సో ఈ మాత్రానికి కూడా చాలామంది ఎందుకు అలా తినేస్తుంటున్నారు, ఎందుకు ఇలా డైట్ చేస్తున్నారు అని చెప్పి కమెంట్స్ పెడుతున్నారు. కంటిన్యూ చేద్దామని ఉంటుంది కానీ చెప్పాను కదా, ఆయన ఎప్పుడు మాతోటే ఉన్నారు అనుకోండి, నేను కంటిన్యూగా ఇలా డైట్ అనేది చేయగలను. అప్పుడప్పుడు కాస్త చీట్ మీల్స్ లాంటివి ఏదైనా యాడ్ చేసుకుంటూ అలా తినచ్చు. బట్ అలా ఏం కాకుండా ఒక ఫిఫ్టీన్ డేస్ ఇంచుమించు ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ డేస్ లేదంటే ట్వంటీ డేస్ మాత్రమే చీట్ మీల్స్కి సంబంధించి అప్పుడప్పుడు ఇంక్లూడ్ చేస్తాను. సో ఇదండి. ఇప్పుడు ప్రజెంట్ వెయిట్ అయితే నేను సెవెంటీ సిక్స్ ఉన్నాను. అండ్ నా గోల్ అయితే సెవెంటీ టూకి వెళ్దాం అని అనుకుంటున్నాను, చూడాలి. అండ్ హెల్దీగా బాగుంటుంది కదా, కాకపోతే చూద్దాం ఏమవుతుందో నాకు తెలీదు. ఎప్పుడు మాట ఇవ్వడానికి రెడీగా లేను, ఎందుకంటే మాట ఇచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది కదా. సో స్టాప్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, కంటిన్యూ చేయొచ్చు, చేయకపోవచ్చు. అందుకోసం నేను ఇంకా నేనేమీ చెప్పాలనుకోవట్లేదు. సో ఇదండి. ఓకే, నేను కాసేపు అయితే వీడియో ఎడిటింగ్ ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోకి నేను ఎడిటింగ్ చేసేసుకుంటాను, మళ్ళీ ఈ వీడియో షూట్ చేస్తాను. మళ్ళీ రేపు మళ్ళీ కాస్త షూటింగ్ ఉంటే ఉంటుంది, లేదంటే ఎడిటింగ్ ఉంటుంది. అలా వీడియోస్ అయితే లేవు కాబట్టి ఇంకా షూటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. షూటింగ్స్ అసలు సో వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి లేవు, ఇంకా ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి ప్రజెంట్ వీడియోస్ని ఇంకా వీడియోస్ లేవు కాబట్టి మీతో షేర్ చేసుకోవడానికి షూట్ చేస్తున్నాను ఈ విధంగా. ఓకేనండి. అండ్ రీసెంట్గా నేను కొన్ని జ్యువెలరీ కలెక్షన్స్ తీసుకున్నాను అనమాట. అండ్ కళ్యాణి గారి దగ్గర. అవన్నీ కూడా నేను మీకు మంచి బ్యూటిఫుల్గా ఒక మంచి శారీ లుక్లో కనిపించి ఒకసారి వేసుకుని చూపిస్తే ఒక ఐడియా వస్తుంది, క్లారిటీ ఉంటుందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో ఆ వీడియో చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాం మరి. ఓకేనండి, నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. ఓకేనా, బాయ్ బాయ్.
Hi Siri. Okay, గుర్తుపట్టారా అండి మా కజిన్ శిరీష అని, కృష్ణ చిన్నాన్న గారు వాళ్ళ అమ్మాయి. అండ్ వీళ్ళ తమ్ముడిదే మాట నానిది మ్యారేజ్ చెప్పాను కదా. సో మ్యారేజ్ డేట్ అయితే ఫిబ్రవరి మంత్ ఫస్ట్ వీక్లో ఉందన్నమాట. అండ్ స్టార్ట్ అవ్వడం అయితే కనుక జనవరి మంత్ ఎండింగ్కే స్టార్ట్ అయిపోతున్నాయి హడావిడంతా కూడాని. సో ఆ టైంకి మా వారు వస్తారని కూడా ముందు వీడియోస్ నుండి చెప్తూ వచ్చాను కదా. అండ్ సో నన్ను మీట్ అవ్వడానికి అని వచ్చింది. యాక్చువల్గా శిరీష అండ్ నాని వాళ్ళు క్రిస్మస్ హాలిడేస్ గురించి ఇంటికి వచ్చారంట. అండ్ దగ్గరలో నేనే ఉన్నాను కజిన్, సో అందుకోసం మీట్ అవుదాం అని చెప్పేసి వచ్చింది. చాలా డేస్ అయిందన్నమాట వచ్చి. సో అనుకోకుండా మళ్ళీ ఇలా మీట్ అవ్వడం అనేది హ్యాపీ అనిపించింది. ఇంకా మ్యారేజ్ టాపిక్స్ ఎక్కువ, ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అవే మాట్లాడుకున్నాము.
ఏంటి అరేంజ్మెంట్స్ ఏంటి అవి ఇవి అని చెప్పేసి ఎలా ప్లాన్ చేసుకుందాము, ఎలాంటి డ్రెస్ కోడ్ పెట్టుకుందాము, అలా చాలా టాపిక్స్ మాట్లాడుకున్నాం. మ్యారేజ్కి సంబంధించిన ప్రిపరేషన్స్ కోసం ఆ టాపిక్స్ అవి వచ్చినాయి అన్నమాట. అండ్ అంటే మ్యారేజ్ అంటే అందరికీ తెలిసిందే కదా, sangeet, haldi, mehndi and marriage, reception, ఇంకా ఒక్కటి కాదు చాలా చాలా ఉంటాయన్నమాట. అందులోకి అవిరేడి మ్యారేజ్ అంటే ఐదు రోజుల పెళ్ళి చాలా గ్రాండ్గా జరుగుతుంది. అండ్ పెళ్ళి కొడుకుని చేయడం, వారం ముందే రావడం, ఇవన్నీ ఇంక్లూడింగ్ చూస్తుంటే చాలా డేసే, అంటే ఇంచుమించు ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ డేస్ అన్నట్టుగా అయిపోతుంది. సో ఆ టాపిక్స్ అన్నీ మాట్లాడుతూ ఉన్నాం అన్నమాట. మనం చాలా హడావిడి చేయాలి తమ్ముడు మ్యారేజ్కి అది ఇది అని చెప్పి అందరికీ కాల్ చేసి మాట్లాడింది తను. అండ్ డ్రెస్సెస్ అవి చూసుకుంటున్నాం ఆన్లైన్లో, ఏ టైపు బాగున్నాయి, లేటెస్ట్ మోడల్ ఏంటి అవి ఇవి అని చెప్పి చాలా వరకు సెర్చ్ చేసాము, చూసాము, అన్నీ అలా మాట్లాడుకున్నాం అన్నమాట.
ఇంకా ఆడపడుచు ఇంక ఏదైనా అవ్వండి.
దండం పెట్టుకోమా,
కాళ్ళకి దండం పె- ఓకే, నీకు ఇష్టమేనా?
ఏ పెట్టు పెట్టు, వెరీ గుడ్ మంచిగా.
అయ్యా, నే- అరే నేను అందరి కాళ్ళకి దండం పెడతాను, ఇష్టం ఉండదు చాలా మందికి, అందుకు. Thank you. నిజంగా చాలా మంది ఇంట్రెస్ట్ ఉండదు, అంటే నన్ను పెద్ద చేసేసారు అంటారు.
ఏ ఎందుకు, నేను పెద్దదానే కదా.
Very good girl.
Blessings ఎవరిచ్చినా మంచిగా ఉండాలి అంతే. నాకు బ్లెస్సింగ్ ఇవ్వడం కూడా చాలా ఇష్టం సురేఖ.
ఆఫ్ చేసి ఫోటోలు తీనను.
ఓకే, చూసారు కదండి, శిరీష నా మీద జస్ట్ ఒక ఎయిట్ మంత్స్ అనుకుంటా పెద్దది తను. బ్లెస్సింగ్స్ ఇవ్వడం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అని అనడంతో చక్కగా చాలా మంచిగా అలా మేము కాసేపు కబుర్లు చెప్పుకున్నాం. తను ఇంకా వెళ్ళిపోయే టైం వచ్చింది, వెళ్ళిపోయింది అన్నమాట. ఈలో పిల్లలు కూడా స్కూల్ నుండి రావడం ఇంకా హడావిడి అయిపోయింది. సో ఈ వీడియో వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే అన్నమాట. యాక్చువల్గా మేము రీసెంట్గా ఈ కార్తీక మాసం అది కంప్లీట్ అయిపోయిన తర్వాత తులసి మొక్క అనేది నిద్రించడం గమనించాను కదా. భీమవరం అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చిన తర్వాత నేను నర్సరీకి వెళ్ళి నర్సరీలోని కృష్ణ తులసి, రామ తులసి అని చెప్పేసి రెండు రకాల తులసులను తీసుకొచ్చాను. చాలామంది విష్ణు తులసి అని చాలా రకరకాల అన్ని తులసులని కలిపి పెట్టుకుంటారు. బట్ నేను ఇంకా కుండీలో మట్టిని కూడా టోటల్గా అంతా మార్చి కొన్ని మొక్కలను కూడా తీసుకుని ఇంకా అలా మళ్ళీ పాత ఈ తులసి కుండీలోనే అంటే అదే కుండీ అయితే కంటిన్యూ అవుతుంది. బట్ మట్టిని మార్చి ఇలా మొక్కను అనేది పెట్టి చక్కగా ఉదయాన్నే అయితే పూజ అనేది పూర్తి చేసేసుకున్నాను. కంప్లీట్ అయిందన్నమాట. ఇది చాలా వీడియోస్ నుండి షేర్ చేద్దాం అని అనుకుంటూ మర్చిపోతున్నాను. సో మొక్క ఆల్రెడీ వేసి అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయిపోయింది. అండ్ చూస్తున్నారు కదా, ఇంకా కొన్ని తమలపాకు మొక్క తీసుకున్నాను, మందార మొక్కలు తీసుకున్నాను, అలా కొన్ని కొన్ని మొక్కలు తీసుకున్నాను అనమాట. ఓకేనండి, ఇంకా మార్నింగ్ అయితే ఇక్కడ యాజ్ యూజువల్గా పిల్లలైతే మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక్కడ కూడా లంచ్ రొటీన్ చూపిస్తున్నాను. పిల్లలకైతే వైట్ రైస్ కుక్ చేసేసాను. నాకైతే ఇక్కడ చపాతీకి సంబంధించి పిండి అది రెడీ చేసుకున్నాను. అండ్ అది వచ్చేసి సోయా చంక్స్కి సంబంధించిన ఫ్రై లాగా ప్రిపేర్ చేశాను అనమాట. చాలా చాలా టేస్టీ ఉంటుందండి. నెక్స్ట్ టైం నేను చాలా మీతో షేర్ చేయాల్సిన రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా పెండింగ్ పెట్టేస్తున్నాను, సారీ ఏమనుకోకండి. సో కొత్త సంవత్సరంలో ఏది కూడా పెండింగ్ అవ్వకుండా అన్నీ కూడా ఎప్పటికప్పుడే షేర్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ పప్పు మెంతి ఆకు కూడా ప్రిపేర్ చేశాను. అండ్ కాస్త పన్నీర్ అనేది ఉందిమాట, అంటే పాలు విరిగిపోయాయి. సో ఇంకేం చేశానంటే చపాతీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు పన్నీర్ చపాతీ లాగా మధ్యలో దాన్ని స్టఫ్ చేసేసి ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట చపాతీలను అయితేని.
అండ్ అనుకోకుండా ఆ రోజు నాడు ఇంట్లో పన్నీర్ కూడా ఉంది. ఇంకా యాక్చువల్గా దీన్ని ఏం చేశానంటే రోస్టెడ్ పన్నీర్ లాగా ప్రిపేర్ చేసేసాను. పన్నీర్ పీసెస్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ పన్నీర్ని మనం వాష్ చేసిన తర్వాత పీసెస్ కింద క్యూబ్స్లా కట్ చేసుకుని దీనికి కాస్త పసుపు, ఉప్పు, కారం, పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. ఇంతకుమించి ఏం అవసరం లేదండి. అవన్నీ కూడా చక్కగా వాటికి పట్టించేసి వెంటనే ఇలా ప్యాన్ ఫ్రై చేసేసుకోవడమే, కాస్త ఆయిల్ యాడ్ చేసేసుకుని. అంటే ప్యాన్ అంటే మరి ఎక్కువ ఓవర్గా ఆయిల్ అవసరం లేదు దీనికి కూడా. వన్ ఆర్ టూ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసేసి మనం ఈ పన్నీర్ పీసెస్ని క్యూబ్స్ని అన్నీ కూడా ఫ్రై చేసేసుకుంటే చక్కగా ఇలాగా రోస్ట్ అయిపోతాయి అన్నమాట. చపాతీ కర్రీ అండ్ కీరా క్యారెట్ సలాడ్ లాగా అండ్ టూ చపాతీ తీసుకుంటున్నాను. ఎప్పుడైనా రైస్ ఒక గుప్పెడు తీసుకుంటాను, లేదంటే బ్రౌన్ రైస్ మళ్ళీ గుప్పుడు గురించి కుక్ చేయడం అంటే ఇబ్బంది కదా, అందుకోసం వైట్ రైస్ తీసుకుంటూ ఉంటాను అనమాట. లేదంటే ఇంక స్కిప్ చేస్తాను. లంచ్ అయిపోయినా వన్ అండ్ హాఫ్ అవర్కి బటర్ మిల్క్ తీసుకుంటాను. మధ్య గ్యాప్లో one or two glasses water తీసుకుంటాను అనమాట. పిల్లల కోసం ఇంకా పన్నీర్ క్యూబ్స్ అయితే పక్కన పెట్టేశాను. మార్నింగ్ పప్పు మెంతియాకే వండనమాట. వాళ్ళకి అవి ప్రిపేర్ చేసి బాక్సెస్ ప్యాక్ చేసి పంపేసిన తర్వాత ఈ రోస్టెడ్ పన్నీర్ని ప్రిపేర్ చేశాను. అండ్ అందుకోసం ఇంక ఈవినింగ్ తింటారు అన్నట్టుగా నేను వాళ్ళకి పక్కన పెట్టేశాను. సో అండ్ అలానే ఈరోజు ఈ వీడియోలో చూసినటువంటి బ్లూ కలర్ టాప్ ఉంది కదా, టాప్ టు బాటమ్. సో ఇది వచ్చేసి సునీత గారి కలెక్షన్లో తీసుకున్నాను కదా. అండ్ ఆవిడకి సంబంధించిన contact number and Insta page link అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసి కనుక్కోండి, ఓకేనా. అంటే చాలామంది కమెంట్స్ పెట్టారన్నమాట షార్ట్ వీడియోలో షేర్ చేసినప్పుడు, అందుకోసం మళ్ళీ నేను చెప్పడం మర్చిపోతానని ఎండ్లో అటాచ్ చేస్తున్నాను అనమాట ఈ టాపిక్ అయితే. ఓకేనండి, అడ్వాన్స్గా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇదండి ఈరోజు వీడియో అయితే. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అయితే కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతూ మంచిగా కొత్త కొత్త వీడియోస్ తోటి నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, bye.